హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఈ వీడియోలో ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. కార్తీక మాసం అంటేనే దీపాల పండుగ లాంటిది. ప్రతిరోజు దీపదానం చేయడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయన్నమాట. శివునికి అలాగే కేశవునికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసం నెల రోజులు దీపాలు వెలిగిస్తే పరమేశ్వరుడి అనుగ్రహం పొందొచ్చంట. అదేవిధంగా మనం దీపాలు అనేది రకరకాలుగా వెలిగిస్తూ ఉంటాము. ఉసిరికాయ దీపం అని చెప్పి, అలాగే పిండి దీపాలు, అలాగే నిమ్మకాయలతో దీపాలు, అలాగే ఇలా చాలా దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటాం కదా. అలా వెలిగించడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయన్నమాట. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద విష్ణువు నివసిస్తారంట అని నమ్ముతారనమాట. అందుకని ఉసిరి చెట్టు శివుని స్వరూపంగా భావిస్తారు కాబట్టి ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఈ ఉసిరి దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటారండి. ఇప్పుడు ఈ దీపాలన్నింటినీ కూడా మనము ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వెలిగిస్తాం కదా, ఆ రోజు మొత్తం అలాగే ఉంచుతాను అనమాట. అలాగే ఉంచిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ నేను క్లీన్ చేసేస్తున్నాను. సో ఇవన్నీ కూడా ఏం చేయాలి, ఎలా చేయాలి అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది. ఆ ఆ డౌట్స్ అన్నిటినీ ఈ వీడియోలో క్లారిఫై చేస్తానండి. ముందుగా ఇవన్నీ కూడా మార్నింగ్ లేచిన తర్వాత ఇవన్నీ నీట్గా తీసేసుకుంటున్నాను. అన్ని దీపాలు కూడా, ఈ ఉసిరి దీపాలు కానీ పిండి దీపాలు కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానీ ఇవన్నీ కూడా కార్తీక మాసంలో చాలా స్పెషల్ కదా. నేనైతే పసుపుతోటి, కుంకుమతోటి, అలాగే ముగ్గుతోటి మూడు రకాల పిండి వత్తులను అయితే చేసుకున్నాను అనమాట. దాని తర్వాత రెండు నార్మల్వి చేసుకున్నాను. సో ఎలా చేసుకున్నాను ఏంటి అనేసి అది కూడా వీడియో చేశానండి. సో తప్పకుండా మన ఛానల్ని subscribe చేసుకోండి. తర్వాత మనం దీపాల దగ్గర పెట్టుకున్న పూలు అవన్నీ, ఆకులు అవన్నీ కూడా మనం డస్ట్బిన్లో పడేయద్దు. ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్లకు వేసేయచ్చు అనమాట. సో ఇది నేను ఇట్లాగా ఒక దగ్గర పెట్టేసుకున్నాను కదా. వీటిని మనము ఒక చిన్న గ్లాస్ తీసుకొని అందులో డైల్యూట్ అయ్యేంత వరకు కూడా ఇవి వేసేస్తున్నాను అనమాట. సో ఇవి వేసిన తర్వాత ఇవి ఏం చేస్తున్నాను అని అంటే చెప్తానండి. దాని తర్వాత ఈ ఇంకొక రెండు తీసుకున్నాను. ఆ రెండింటిని కూడా గోడ పైన కానీ ఎక్కడైతే పావురాలు ఇవన్నీ వచ్చి మన ఇంటి ముందు వస్తూ ఉంటాయి కదా జనరల్గా, అక్కడ వస్తూ ఉంటాయో అక్కడ పెట్టేస్తాను అనమాట. ఎప్పుడైనా వచ్చి తినేస్తూ తినేసి వెళ్ళిపోతాయి అనమాట. ఎందుకంటే ఇందులో బియ్య పిండి, బెల్లం, అలాగే గోధుమ పిండి కలిపాం కాబట్టి అవి తిన్నా కానీ చాలా మంచిదన్నమాట వాటికి. సో అందుకని నేను ఇలా గోడ మీద కానీ ఎక్కడైతే పావురాలు ఇవన్నీ వస్తాయో వాటి దగ్గర వదిలిపెట్టేస్తున్నాను అనమాట, చిన్న చిన్న పీసెస్గా పెట్టేసి.
సో ఇలాగా డైల్యూట్ చేసుకున్న ఈ వాటర్ అంతా కూడా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేసేసేయాలన్నమాట. ఎందుకంటే అవి మనం దేవతలుగా పూజించాము, శివుడిగా పూజించాము కాబట్టి మొక్కల్లో వేస్తే ఏ ప్రాబ్లం ఉండదండి. అలాగే మీ చెట్లు, మీ దగ్గర పెద్ద పెద్ద చెట్లు ఉన్నా కానీ అక్కడ వేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ ఉసిరిని మనం ఏం చేయాలనేసి చాలామందికి డౌట్ ఉంటుంది. ఈ ఉసిరికాయల్ని మనం ఎన్నో విధాలుగా వాడుకోవచ్చు అండి. పడేయడం పడేయొద్దన్నమాట. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. విటమిన్ సి ఉంటుంది, డైరెక్ట్గా తినేసేయచ్చు. ముందుగా దీనిపైన ఉన్న బ్లాక్ కలర్ అంతా కూడా నైఫ్ తోటి కట్ చేసేసుకోవాలి నీట్గా. నీట్గా కట్ చేసుకుంటే ఏంటంటే మనకు ఆ పొగ మసి అనేది పోతుంది, ఈజీగా పోతుంది అనమాట. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయలు అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అందుకని ఇవి మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని రెసిపీస్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా పచ్చడి కూడా ఇన్స్టెంట్ పచ్చడి లాగా కూడా చేసుకోవచ్చు. చాలామంది ఉసిరికాయల్ని రెగ్యులర్గా తీసుకుంటారండి. ఉసిరి జ్యూస్ తాగినా, ఎండబెట్టి వగరులు చేసినా, లేదనంటే మురబ్బా, స్వీట్ మురబ్బా ఉంటుంది కదా, తాటి రోటి పచ్చడి చేసినా, ఎలా చేసినా కానీ ఇందులో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఐరన్ కూడా ఉంటుంది కదా, ఈ రెగ్యులర్గా తీసుకుంటే స్కిన్కి కానీ, హెయిర్కి కానీ, బాడీలో కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇట్టే పోతాయి అన్నమాట. ఇన్స్టంట్ ఎనర్జీగా కూడా యూజ్ అవుతుంది ఉసిరికాయ జ్యూస్ తాగడం వల్ల. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఈ ఉసిరికాయని తింటే కనుక షుగర్ లెవెల్స్ అనేవి చాలా కంట్రోల్గా ఉంటుంది. అలాగే తగ్గిపోవడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నా కానీ తగ్ తగ్గించేస్తుందండి ఈ ఉసిరికాయ. అందుకని ఈ ఉసిరికాయల్ని మనం స్వీట్ లాగా కూడా చేసుకోవచ్చు, అదేవిధంగా రెసిపీస్లో వాడుకోవచ్చు, పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, జ్యూస్ తీసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మీరు తినాలి అని అనుకుంటే తినగలిగితే డైరెక్ట్గా తినేసేయచ్చు అనమాట. డైరెక్ట్గా బాడీలోకి వైటమిన్ సి అనేది వెళ్ళిపోతుంది. నేనైతే ఇవి డైరెక్ట్గా తినేస్తున్నాను అనమాట. మా పాపకు కూడా ఇస్తున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి.